అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఏప్రిల్ రెండవ తారీఖు బుధవారం రోజున సింహరాశి వారు చక్రం తిప్పబోతున్నారు. ఇక ఏప్రిల్ రెండు నుండి సింహరాశి వారికి జరిగేది ఇదే. ఖచ్చితంగా సింహరాశి వారు ఎక్కడున్నా వీడియోను తప్పకుండా చూడండి. ఇక సింహరాశి వారికి ఖచ్చితంగా ఈ సమయంలో అదృష్టం విపరీతంగా కలిసి రాబోతుంది. అలానే ఈ యొక్క సమయంలో సింహరాశి వారికి జరిగేటువంటి అద్భుతాన్ని చూసి అసలు తట్టుకోలేరు. కనుక ఈ వీడియోను తప్పకుండా ఒంటరిగా చూడండి. సింహరాశి వారు ఎక్కడున్నా సరే ఖచ్చితంగా సింహరాశి వారికి జరిగేది ఇదే. ఇక సింహరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, సింహరాశి వారికి జరిగేటువంటి శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే గనక సింహరాశి అనేది రాశి చక్రంలోనే ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, బుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక సింహరాశి వారి యొక్క గోచార ఫలితాల విషయానికి వస్తే గనక వీరు చాలా మంచి వ్యక్తులు. బంధాలకి బంధుత్వాలకి ఎక్కువగా విలువనిచ్చేటువంటి వ్యక్తులు. వీరు ఎప్పుడైనా సరే ఇతరులతో జోక్యం చేసుకోవద్దు, ఇతరుల విషయంలోనే తలదూర్చరు, గంభీరంగా ఉంటారు, ఎక్కడ కూడా భయపడరు, మగవారికి ఏమాత్రం కూడా తీసిపోరు. ధైర్య సాహసాలతో చాలా ఎక్కువగా ముందుంటారంటే ధైర్య సాహసాలతో పనిని చేసేటువంటి వ్యక్తిత్వాన్ని కలిగినటువంటి వ్యక్తులు సింహరాశి వారు. అలానే వీరు దేనికి భయపడరు, చాలా ధైర్యం ఉంటుంది. ఆ ఈ రాశిలో జన్మించినటువంటి ఆడవారైనా సరే చాలా చాలా ధైర్యంగా ఉంటారు. ఏ విషయంలోనైనా సరే ధైర్యంగా ఉంటారు. ఏ పనినైనా సరే కష్టపడి చేస్తూ ఉంటారు. ఎక్కడైనా కొంచెం ఎక్కువగా కష్టం ఎదురైనా సరే వీరు అసలు ఆ కష్టం ఎదురైంది అని చెప్పి అనరు. ఆ పనిని వదిలిపెట్టేటువంటి ప్రసక్తి అనేది ఉండదు. ఎంతటి కష్టమైనా సరే ఒకసారి రంగంలోకి దిగారు అంటే గనక ఇక ఖచ్చితంగా ఆ పనిని చేసే తీరాల్సిందే అని అన్నట్టుగా ఉంటారు ఈ రాశివారు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఇతరులకి అంటే ఇతరులతో గొడవ పెట్టుకోవడం అసలు ఇష్టం ఉండదు. అలానే వీరి యొక్క సొంత బంధు వర్గాలను కాపాడుకోవడానికి చాలా ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. కానీ వీరికి శత్రువులు కూడా ఎక్కువనే. వీరి ఎదుగుదలని చూస్తూ లేనటువంటి అంటే చూస్తూ ఓర్చుకోలేనటువంటి వ్యక్తులు ఎక్కువగానే ఉంటారు. వీరి పక్కనే ఉండి, వీరి వెన్నంటే ఉండి, వీరి ముందే వీరిలాగా మాట్లాడతారు, ఇంకొకరి ముందు ఇంకొకరిలాగా మాట్లాడతారు. అంటే వీరి ముందు వీరి గురించి మంచిగా మాట్లాడతారు, అలా ఇంకొకరి దగ్గరికి వెళ్ళి వీరి గురించి చెడుగా మాట్లాడతారు. అలాంటి వ్యక్తులు మీ పక్కనే ఉన్నారు. సో అలాంటి వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకే మీ ఎదుగుదలను చూసి ఓర్చుకోలేరు గనక కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ వీడియోను ఒంటరిగా చూడాలి. అయితే ఇక ఇక్కడ నుంచి మీరు ఎంత కష్టపడితే అంత కష్టానికి తగినటువంటి రెట్టింపు స్థాయిలోనే ప్రతిఫలం అనేది ఉంటుంది. మీరు ఎంతైతే కష్టపడుతూ ఉన్నారో ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది ఉంటుంది. ఇక ఈ సమయంలో వీరికి అన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నందువలన వీరికి ఏ పని చేసినా కానీ కలిసి వచ్చే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది సింహరాశి వారికి. ఇక అలానే మీరు ఎప్పుడైనా సరే ఏదైనా సరే ఒకవేళ అనుకోని ఒకవేళ మనసులో కానీ ఇది చేయాలి, ఇది సాధించాలి అని చెప్పేసి అనుకుంటే కనుక తప్పకుండా అది సాధించి తీరే తీరేటువంటి వ్యక్తులు. వీరు చాలా మొండి కలిగినటువంటి వ్యక్తులు, మొండి పట్టుదలతో ఉంటారు. ఎప్పుడైనా సరే అధికమైనటువంటి పట్టుదలతో ఉంటారు ఈ రాశివారు. అలానే వీరికి అన్నింటిలో కూడా చదువులో కావచ్చు, ఇంకా ఏదైనా సరే ఏదైనా సాధించాలంటే సాధించి తీరుతారు. అలానే ఆటల్లో కావచ్చు, ఇందులోనైనా సరే పోటీతత్వం అధికంగా ఉంటుంది. మొండి పట్టుదల కూడా అధికంగానే ఉంటుంది. ఇక అలానే ఈ రాశి వారిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈరోజు ఎలా ఉంటుందంటే, అంటే ఏప్రిల్ రెండవ తారీఖు బుధవారం రోజున సింహరాశి వారికి మాట తీరు అనేది చాలా బాగుంటుంది. కొన్నిసార్లు వీరు అంటే ఇతరులతో గంటిక అంటే ఏదైనా గొడవ పరంగా కావచ్చు, లేదా ఏదైనా ఒక విషయంలో చర్చ జరుగుతున్నప్పుడు కావచ్చు, మీరు మాట్లాడే విధానాన్ని బట్టి మీ కోపాన్ని కంట్రోల్ చేసుకుని మాట్లాడితే అద్భుతంగా ఉంటుంది. మాట తీరు అదుపులో ఉంచుకోండి. అంటే ఒక విషయం గురించి చర్చ జరుగుతుంది, అది ఏదో ఒక ఇంపార్టెంట్ విషయం గురించి మీ ఇంటి వారితో కానీ బయట వారితో కానీ చర్చ జరుగుతుంది అనుకోండి. ఆ సమయంలో మీరు మాట తీరును అదుపులో పెట్టుకోకుండా మీ కోపం అనేది కంట్రోల్ తప్పి ఎక్కువగా కోపంగా మాట్లాడితే అక్కడ పెద్ద గొడవ జరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఆలోచించి ఆచితూచి మాటను అదుపులో పెట్టుకొని మాట్లాడండి. అలానే ఎవరిని కూడా నొప్పించవద్దు. మీ మాటల చేత కానీ మీ చేతల వల్ల కానీ ఇతరులకి బాధ కలగకుండా చూసుకోండి. అలానే మీ యొక్క వ్యాఖ్యలు అనేటివి వివాదాస్పదంగా లేకుండా చూసుకోండి. వివాదాస్పదం అంటే మీరు మాట్లాడేటటువంటి మాటలు ఎదుటివారిని బాధ పెట్టేలాగా, ఎదుటివారిని ఉద్దేశించి మాట్లాడేలాగా, ఎదుటివారి యొక్క మనోభావాలు దెబ్బతినేలాగా అస్సలు ఉండకూడదు చూసుకోండి. పెద్ద పెద్ద ఖర్చులు తగిలే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. తెలివిగా ఆ విషయంలో తల తప్పించుకోవడానికి కానీ అంటే ఖర్చుల నుండి, లేదా తెలివిగా ఖర్చుని తక్కువ చేసుకోవడం కానీ చూసుకోండి. ఇక ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఆచితూచి అడుగులు వేయండి. డబ్బులు చాలా పొదుపు చేసుకోండి. డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఆన్లైన్ వ్యవహారాల వంటి వాటిపైన మొగ్గిడి చూపకూడదు. అలానే పనులు అనేటివి ప్రారంభంలోనే ఆటంకాలు ఎదురవుతాయి. అయినప్పటికీ వీరు ఎక్కడ కూడా మీ పనిని ఆపే ప్రయత్నం చేయవద్దు. ఎన్ని ఆటంకాలు ఎదురైనా సరే మీ పనిని ధైర్యంతో, నమ్మకంతో చేస్తూ వెళ్ళిపోవాలి. అంతే తప్ప ఆటంకాలు ఎదురయ్యాయని చెప్పి ఎక్కడ కూడా మీ యొక్క ధైర్యాన్ని కోల్పోయి మీ పనిలో మీరు పొరపాటున కూడా అంటే పొరపాటున కూడా ధైర్యాన్ని కోల్పోయి అక్కడే పనిని ఆపివేద్దామనేటువంటి ఆలోచన రాకుండా చూసుకోండి. తర్వాత బాగుంటుంది. అలాగే వేడుకలకు హాజరవుతారు. అంతేకాకుండా అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడవద్దు. ఇక ఈ రాశి వారికి కొంతమందికి మామూలుగానే ఉన్నప్పటికీ మరి కొంతమందికి మాత్రం అద్భుతంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కొంతమందికి సాధారణంగా సామాన్యంగా ఉన్నప్పటికీ మరి కొంతమందికి మాత్రం అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శుభం జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. శుభకార్యాలకు హాజరవుతారు. మాట మాట్లాడేటప్పుడు అదుపులో పెట్టుకొని మాట్లాడండి. ఇక ఇష్టదైవాన్ని ఆరాధించండి. ఇష్టదైవ ఆరాధన చాలా మేలు చేస్తుంది. ఇష్టదైవాన్ని ఆరాధించటం వలన మీకు బాగా కలిసి వస్తుంది. ఇక కష్టపడి పనిచేస్తే మాత్రం ఖచ్చితంగా చక్రం తిప్పుతారని చెప్పి గుర్తుపెట్టుకోండి. కష్టానికి తగినటువంటి ప్రతిఫలితం అనేది ఖచ్చితంగా తప్పకుండా ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ఇక కష్టపడితే మాత్రం పై చేయి మీదే అని గుర్తుపెట్టుకోండి. అలానే ఎప్పుడైనా సరే మీ యొక్క డబ్బు విషయాలను కావచ్చు, మీరు ఇంత సంపాదిస్తున్నారని, ఇంత ఇలా సంపాదిస్తున్నామని ఇతరులతో చెప్పుకోవద్దు. అలానే వీరు ఎవరిని కూడా ఎక్కువగా నమ్మవద్దు. ఎవరిని ఎక్కువగా నమ్మినా సరే మీకు కష్టాలు తప్పవని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈ రోజుల్లో నమ్మక ద్రోహులు అధికంగా ఉన్నారు. వారిని మీరు నమ్ముతారు. మీరు అంటే ఉన్నంత నిజాయితీగా ఎదుటివారు ఉండకపోవచ్చు. కనుక అందరినీ కూడా చాలా జాగ్రత్తగా కంట కనిపెడుతూ ఉండాలి. అందరితో చాలా జాగ్రత్తగా, చాలా తెలివిగా నడుచుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఇక సింహరాశి వారు చక్రం తిప్పాలి అంటే కష్టపడి పని చేయాలి. పని చేయటం వల్ల అంటే కష్టపడి పని చేయటం వలన అదృష్టం కలిసి వస్తుంది. ఎంత ఎక్కువ కష్టపడితే అంత మంచి ప్రతిఫలం అనేది ఉంటున్నటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక సింహరాశి వారికి గోచారం అనుకూలంగా ఉంది. కష్టపడితే ప్రతిఫలం తప్పకుండా ఉంటుంది. అదృష్టకరమైనటువంటి జీవితాన్ని గడపాలి అంటే ఇష్టదైవ ఆరాధన మేలు చేస్తుంది. కాబట్టి.
ఈ రోజంతా కూడా మూడీగా మారుతారు. మీకు నచ్చిన వారితో కొంతసేపు గడిపే పరస్పరం తెలుసుకోవడానికి ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. డబ్బు, ప్రేమ, కుటుంబం గురించి ఆలోచించటం మాని ఆధ్యాత్మికంగా మీ యొక్క ఆత్మసంతృప్తి కొరకు ఆలోచించండి. ఈరోజు మీ జీవిత భాగస్వామి మీకు తనలోని అద్భుతమైన కోణాన్ని చూపించి ఆనందిస్తారు. ఇతరుల విజయాలను పొగడడం ద్వారా ఆనందిస్తారు. చికాకును, అసౌకర్యాన్ని పెంచే ఆర్థిక సమస్యలు మీ తల్లిదండ్రుల సహాయం అందడంతో ఒక కొలికి వచ్చేలాగా ఉన్నాయి. మీ స్నేహితుల ద్వారా ముఖ్యమైన ఒప్పందాలు చేసుకుంటారు. మీ లవర్ నుండి దూరంగా ఉండవలసి రావడం నిజంగా చాలా కష్టం. సహ ఉద్యోగులు, సీనియర్లు పూర్తి సహకారం అందించడంతో ఆఫీసులో త్వరితగతిని అవుతుంది పని. మీ ఈరోజు మీ చేతిలో ఖాళీ సమయం చాలా ఉంటుంది. మీరు దాన్ని ధ్యానం చేయడానికి ఉపయోగిస్తారు. దీనివల్ల మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు. ధన్యవాదాలు.